Day 5 of navaratri. నవరాత్రుల్లో ఐదవ రోజు లక్ష్మీదేవి అవతారం. లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించిందో విందాం రండి. ఒకానొక రోజు దుర్వాస మహర్షి ఇంద్రుని దగ్గరకు వెళ్ళి దుర్వాస మహర్షి దగ్గర ఉన్న విలువైన మాలను ఇంద్రునికి ఇస్తారు. అప్పుడు ఇంద్రుడు ఈ మాల కంటే విలువైన వస్తువులు, ఆభరణాలు నా దగ్గర ఉన్నాయని ఆ దండ తీసుకెళ్ళి ఐరావతానికి వేస్తారు. ఐరావతం దాన్ని తీసి కింద పడేస్తుంది. అప్పుడు దుర్వాస మహర్షికి కోపం వస్తుంది. కోపం వస్తే శపిస్తారనమాట. దేవతలందరూ శక్తిని కోల్పోతారు అని శపిస్తారు. అప్పుడు దేవతలు శక్తిని, సంపదని కోల్పోతారు, శక్తిహీనులు అవుతారు. అప్పుడు రాక్షసులు దేవతల మీద ఆధిపత్యం చేస్తుంటారు. అప్పుడే సాగర మదనం మొదలవుతుంది.
దేవతల సిరి సంపదల కోసం, రాక్షసుల అమృతం కోసం సాగర మదనాన్ని చిలుకుతారు. మొదట హాలాహలం వస్తుంది, శివుడు తాగేస్తారు. తరువాత కామధేనువు మొదలైనవన్నీ వస్తాయి. చివరాఖరికి లక్ష్మీదేవి ఆవిర్భవిస్తారు. అప్పుడు దేవతలందరూ సిరి సంపదలు, శక్తిని పొందుతారనమాట. ఇది లక్ష్మీదేవి ఆవిర్భావం. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.